మీరు చూస్తున్నారు katarapu kotidas YouTube Telugu channel. మనలో చాలామందికి ఆయిల్ పెయింట్స్తో ట్రాక్టర్ నెంబర్ వేయడం రాదు. ట్రాక్టర్ నెంబర్ చిరిగిపోతేనో లేకపోతే ట్రాక్టర్ నెంబర్ అవసరమైతేనో పెయింటర్ దగ్గరకో ఆర్టిస్ట్ దగ్గరకో పరుగులు పెడతాం. కానీ ఈ వీడియో చూస్తే మీరే సొంతంగా ట్రాక్టర్ నెంబర్ వేసుకోగలుగుతారు.
టైం దారం తీసుకొని గ్లూ అంటించి ఇలా మనం లైన్స్ కొట్టుకోవాలండి. లైన్ కొట్టుకున్న తర్వాత మధ్యలో మనకి ఎంతవరకు అయితే చిన్న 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 అక్షరాలు స్మాల్ అక్షరాలు ఉంటాయో ఆ స్మాల్ అక్షరాలు సరిపడా మనకి లెంత్ చూసుకొని లైన్ కొట్టుకోవాలి. ఈ ధరన మళ్ళీ ఈ ధరన అవుట్ మార్జిన్ మార్జిన్ అనమాట. సైడ్ మార్జిన్ కొట్టుకోవాలి. సైడ్ మార్జిన్ కొట్టుకున్న తర్వాత దాన్ని రెండు బా దానికి చిన్న అక్షరాలకి సరిపడా ఎంత అయితే లైన్ కావాలో అంత మనం మార్జిన్ చూసుకొని ఇలా చెయ్యి సపోర్ట్గా సపోర్ట్గా పెట్టుకొని బ్రష్తో పెయింట్ ముంచి ఇలా రాయొచ్చు అండి. ఏం లేదండి, సింపుల్, ఎవరైనా రాయొచ్చు. ఒక ఆర్టిస్టే రాయాలనే ఏం లేదు. కాకపోతే దాని విధానం తెలియాలి. దాన్ని ఒకసారి చూస్తే ఆల్రెడీ మీరైనా మీకైనా అర్థమవుతుంది. ఇలా సింపుల్గా పైన ఎడ్జి కింద ఎడ్జికి లైన్ ఉంది చూసారా, ఆ ఎడ్జికి ఆనిచ్చి ఏ ఎట్లా ఉంటుందో అట్టా చూసి రాసుకోవటమే. ఏ పి పి తర్వాత తర్వాత పి పి కూడా పైనుండి కిందకి ఇలా రాసి సేమ్ దానికి సరిపడా సైజు చూసుకొని రాయాలి. చూడండి, జాగ్రత్తగా చూస్తే మీకైనా అర్థమవుతుంది. మీరైనా రేపటి నుంచి ఏదైనా ఆర్డర్ తగిలితే మీ సొంత ఆర్డర్ కానీ మీరు ఏదైనా వర్క్ తగిలితే మీరైనా చేయొచ్చు. ఇలా చేయి సపోర్ట్ పెట్టుకుంటే చేయి సపోర్ట్ పెట్టుకొని రాస్తే ఇంకా నీట్గా చేయి వనక్కోకుండా చక్కగా నీట్గా రౌండ్ షేప్లో వస్తుంటాయి. దాన్ని ఇలా ఈ వీడియోలో చూస్తుంటే మీకే అర్థమవుతుంటుంది. చూడండి, ఇప్పుడు పి రాసాం కదా, ఏ ఎట్టుంటుందో పి ఎట్టుంటుందో అక్షరాలు మీరు రకరకాల మోడల్లో చూసుకుంటే ఆ చూసుకుని సేమ్ అలా దింపేయటమే. మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏం లేదు, ఇదేదో కంగారు పడాల్సిన అవసరం లేదు, అయ్యో నాకు వస్తుందో రాదు అని అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మీకు ఇంకా అంతకే భయంగా ఉంటే ఒక అట్ట ముక్క తీసుకొని దాని మీద దాని మీద బ్రష్తో నాలుగైదు సార్లు రాస్తుంటే మీకే మీకే అర్థమైద్ది. ఇంకా కావాలంటే మీకు నెక్స్ట్ వీడియోలో ఆల్ఫాబెటిక్ ఏబిసిడీల నుంచి నేను వీడియోలు పెడతాను, చూడండి. మీరు నా వీడియోలు ఫాలో చేయాలనుకుంటే ఇక నుండి పెయింటింగ్ గురించి బేసిక్ నుండి వీడియోలు పెడతాను. లెటరింగ్ అక్షరాల నుంచి ఆర్ట్ వరకు, ఆర్ట్ డిజైన్ ఇవన్నీ ఇలా రకరకాల వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. కంటిన్యూగా ఆ వీడియోలు చూస్తే మీరు కూడా మంచి ఆర్టిస్ట్ అవ్వచ్చు.
నా వీడియోస్ని ఫాలో చేయాలనుకుంటే YouTube లోకి వెళ్ళి katarapu kotidas YouTube Telugu అని సెర్చ్ చేయండి. నా వీడియోలు అక్కడ నా వీడియోలు కనిపిస్తాయి. లేదంటే డి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచైనా నా వీడియోలని చూసి నేర్చుకోవచ్చండి. ఈరోజు నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నాకు మంచి సపోర్ట్ చేయండి. ఇట్లా చెయ్యి అడ్డం పెట్టి చెయ్యి సపోర్ట్ చేస్తూ రాస్తే చక్కగా నీట్గా వస్తాయండి. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. అది ఇలా బ్రష్ని మనం చేతుల మీదే తిప్పేయచ్చండి. అదే చెయ్యి అడ్డం పెట్టుకుంటే చెయ్యి పోర్ట్ చేయొచ్చు అనమాట. పోర్ట్ సపోర్ట్, అది ఆ సపోర్ట్తో చక్కగా నీట్గా వనక్కోకుండా చెయ్యి అటు ఇటు షేడ్ షేక్ అవ్వకుండా ఇలా రాయొచ్చండి. ఈ వీడియో కొంచెం తీయడం వీడియో కొంచెం ఈసారి నుంచి మంచి క్వాలిటీ కలిగినటువంటి వీడియో చేస్తాను.
కాకపోతే షేక్ అయిందండి, ఏమనుకోవద్దు.
ఇందులో కెమెరా కూడా కరెక్ట్గా లేదండి, ఏమో కొద్దిసారి బాగా చేస్తాను వీడియో. మంచి మంచి వీడియోల్ని నీట్గా మంచి క్వాలిటీ కలిగిన వీడియోల్ని ఈసారి నేను చేసి పెడతానండి. అదే షేక్ అయిపోతుంది చూసారా ఎంత నీట్గా వస్తుందో. మంచి కంటెంట్తో మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.